సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన్న లేచి ప్రార్థన చేసుకున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానించారా? గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగిందా? గడిచిన రాత్రి ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ ద్వారా భవిష్యత్తును గూర్చి ప్రణాళికలు క్రైస్తవులు రచించవచ్చా, రేపటిని గూర్చి చింతించవచ్చా అని ఒక చక్కటి వర్తమానం గడిచిన రాత్రి ఆత్మదేవుడు అందించారు. మీలో చాలామంది గడిచిన రాత్రి లైవ్లో పాలు పంపులు పొందారు. లైవ్లో పాలు పంపులు పొందిన బిడ్డలందరికీ నా కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. మంచిది. ఈ దినం ప్రార్థన జీవితాన్ని గూర్చి మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చే మూడు పద్ధతులు, ప్రార్థించినప్పుడు ప్రార్థనకు దేవుడు జవాబిచ్చే మూడు విధానాలు గూర్చి లేఖనాల్లో మనం ధ్యానించుతాం. అవును, మనం ఆరాధించే దేవుడు ప్రార్థనలు ఆలకించువాడు. భక్తుడైన దావీదు 65వ కీర్తన రాస్తూ దేవుణ్ణి ఇలా పిలుస్తాడు, ప్రార్థనలు ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వస్తారు. దావీదు దేవుని అనుభవించి ప్రార్థన చేసి చేసి ఆ ప్రార్థనల ద్వారా ఎన్నో జవాబులు పొందుకొని ఆ దేవునికి ఏమని పేరు పెడతాడంటే, ప్రార్థనలు ఆలకించువాడా. నీవు ప్రార్థనలు ఆలకించేవాడివయ్యా, ప్రార్థించినప్పుడు జవాబిచ్చేవాడివయ్యా, వారి మొరలు విని నీవు ప్రత్యుత్తరమిచ్చే దేవుడివయ్యా అని రుచి చూచి దావీదు దేవునికి పెట్టినటువంటి పేరు ప్రార్థనలు ఆలకించువాడు. తమ్ముడు, చెల్లి, నీ యేసయ్య ప్రార్థనలు ఆలకించేవాడు. మీరు దేవునికి ఈ పేరు పెడతారా? అవునయ్యా, నేను ఎన్నో ప్రార్థనలు చేశాను, నా ప్రార్థన కూడా దేవుడు జవాబిచ్చాడయ్యా, ఆ దేవుడు నా జీవితంలో కూడా ప్రార్థనలు ఆలకించే దేవునిగా ఉన్నాడయ్యా. ఎన్నో ప్రార్థనలకు ప్రభు దగ్గర నేను జవాబు పొందుకున్నానయ్యా. జవాబు పొందుకున్న బిడ్డలు కింద కామెంట్ బాక్స్లో రాయండి, అవునయ్యా నా ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు, నా దేవుడు నా జీవితంలో కూడా ప్రార్థనలు ఆలకించువాడే అని ఎంతమంది కామెంట్ పెడతారో కామెంట్ పెట్టండి. దైవజన్మ, దావీదు దేవునికి పెట్టిన పేరు అనుభవించి, కొన్నిసార్లు మన చుట్టూతా బ్రతికే మన తోటి వారికి మనం పేర్లు పెడతాం, మనకి కొంతమంది పేర్లు పెడతారు. నిక్నేమ్. వాడు కోపిష్టోడండి అంటాం. వాడు కోపిష్టోడని ఎట్లా తెలిసింది? వాడి కోపాన్ని కొన్నిసార్లు కళ్ళతో చూసాం. వాడి ఉగ్రరూపం, అమ్మో వాడు మహాకోపిష్టోడండి. మళ్ళీ ఈ కోపిష్టతనంలో కేటగిరీలు, వాడు మహాకోపిష్టోడండి ఎట్లా తెలిసింది? చూసాం. బా వాడు భలే సాత్వికుడండి, ఎలా తెలిసింది? వాళ్ళ శాంత గుణాన్ని మనం చూడటాన్ని బట్టి సాత్వికుడండి అని అంట. అయ్యో బాబోయ్ వాడు కుంభకర్ణుడండి అంటాం. ఎందుకంటాం చెప్పండి? సన్నీళ్ళు బకెట్ నీళ్ళు పోసినా ఆడికి మెలకు రాదు అని కుంభకర్ణుడు అంటారు. రాత్రిపూట ప్రచండమైన వర్షం కురిసి, నోవాహు కాలంలో కురిసినంత వర్షం కురిసి ఊరూరా కొట్టుకుపోయినా వీడికి మెలకు రాదు. మెలకు రాకపోగా తెల్లారి బయటకు వచ్చి వాతావరణం అంతా చూసి ఏమంటాడో తెలుసా? రాత్రి చినుకులు పడినట్టున్నాయే అంటాడు. ఎవడాడు? చూసేప్పుడు అంటాం, బాబోయ్ వీడు కుంభకర్ణుడురా అంటాం. దేన్ని బట్టి? చూసి చూసి. అయ్య బాబోయ్ వాడు తిండిపోతాడురా నాయనో, వాడితో తిండి కూర్చున్నామంటే మనం పరువు పోయినట్లే. ఆ పేర్లు ఎట్లా పెడతాం చెప్పండి? రుచి చూసి, రుచి చూసి. దావీదు భక్తుడు కూడా దేవునికి ప్రార్థనలు ఆలకించువాడా అనే పేరు ఎందుకు పెట్టాడంటే, అనేక ప్రార్థనలు దేవుని సన్నిధిలో చేసి ఆ ప్రార్థనలకు జవాబు పొందుకోవటాన్ని బట్టి తన దేవునికి ప్రార్థనలు ఆలకించువాడా అని పేరు పెట్టాడు. ఎస్, నా జీవితంలో కూడా ఒక మాట చెప్పమంటారా? నేను ప్రార్థించింది కొంతే, దేవుడిచ్చింది ఎంతో. మనం అడిగింది కొంతే, అడిగిన దానికంటే ఊహించిన దానికంటే ఎన్నో ప్రార్థనలకు దేవుడు జవాబిచ్చాడు. తమ్ముడు చెల్లి, ఈ ఉదయకాలం గడిచిన దినాల్లో వేటి వేటి కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావో నీ ప్రతి ప్రార్థనకు దయగల దేవుడు జవాబిచ్చునుగాక. పిల్లల వివాహం కొరకు ప్రార్థిస్తున్నావా? త్వరలో ఒక శుభవార్త వినేటట్లుగా దేవుడు అద్భుతం చేయునుగాక. మంచి ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసి చేసి విసిగిపోయావా? ప్రార్థించి ప్రార్థించి విసిగిపోయావా? యేసు నామం పేరిట త్వరలో చక్కటి ఉద్యోగం దేవుడు నీ ఒడిలో వేయునుగాక. దేని కొరకు ప్రార్థన చేస్తున్నావో, దేని కొరకు దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావో, నిశ్చయంగా నీవు చేసిన ప్రార్థనకు నిశ్చయంగా దేవుడు జవాబిస్తాడు. మీరు నన్ను అడగవచ్చు, ఇస్తాడని మీరు ఎట్లా చెప్తారన్నా అంటారా? ఎలాగా? ఆయన పేరు ప్రార్థనలు ఆలకించేవాడు. ఆయన పేరును సార్థకత చేసుకోవాలి కదా. తప్పకుండా నీ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చునుగాక. అయితే దైవజన్మ, మనం ప్రార్థించినప్పుడు మూడు పంధాల్లో దేవుడు మన ప్రార్థనలకు జవాబు దయచేస్తాడు. ఫస్ట్ వే, మొదటి మార్గం, He says yes and gives you what you want. విన్నారా? He says yes. నువ్వు ప్రార్థించిన వెంటనే అంటాడు ఎస్. నువ్వేది అడిగావో అది చేస్తాడు. ఏది అడిగావో అది చేస్తాడు. ఆమేన్. ఏసై అంటారు కదా, ఏ తండ్రి దగ్గరికైనా కొడుకొచ్చి గుడ్డును అడిగితే గుడ్డుకు బదులుగా తేలునిస్తాడా? చేపను అడిగితే చేపకు బదులుగా పామునిస్తాడా? ఆ కొడుకు గుడ్డును అడిగితే గుడ్డునిస్తాడు, చేపను అడిగితే చేపనిస్తాడు. రైట్? ఆరోగ్యం అడిగితే ఆరోగ్యం ఇస్తాడు. తమ్ముడు, అడుగు అడుగు అడుగు. నీవడిగితే తప్పకుండా దేవుడు నీకు ఇస్తాడు. He says yes and he gives what you want. చాలాసార్లు మన బ్రతుకులో మనం పొందుకోలేకపోవటానికి కారణం ఏంటో తెలుసా? కష్టపడక కాదు, ప్రయాసపడక కాదు, ఆశపడక కాదు, పరిగెత్తక కాదు. యాకోబు భక్తుడు 4వ అధ్యాయంలో ఏమంటాడో తెలుసా? వారు దేవునిని అడుగనందున వారికి ఏమీ దొరకట్లేదు అంటాడు. తమ్ముడు, చెల్లి, విన్నావా ఈ మాట? 4వ అధ్యాయంలో ఉంటుంది. వారు దేవునిని అడుగనందున వారికి ఏమీ దొరకట్లేదు. కష్టపడి చదువుకున్నావు, చదువు. కష్టపడి వ్యాపారం చేసావు, చెయ్యి. నేనంట, ఆ కష్టానికి నీ ప్రార్థన తోడైతే అద్భుతాలు సృష్టిస్తావు.
నీ జీవితంలో నువ్వెన్నో పొందుకోలేకపోవటానికి కారణం ఇచ్చే దేవుడు ఎదుటే ఉన్నాడు, కానీ అడిగే హృదయం, ఆ ప్రార్థనా జీవితం నీకు లేకే బ్రతుకులో ఎన్నో పొందుకోలేకపోతున్నావు. ఈ రోజు నుంచి ప్రారంభిస్తావా? అడుగు. ఆయన అన్నారు కదా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును అన్నాడు. అడుగు ప్రతి వారికి తన ఆత్మను అనుగ్రహిస్తాడు. రైట్? ఫస్ట్, మొదటి పద్ధతి, He says yes and gives you what you want. Second, he says no and gives you something better. ప్రార్థన చేసేటప్పుడు, ప్రభా నాకు ఇది కావాలి, నాకు సహాయం చేయవా? ప్రభా నాకు ఈ ఉద్యోగం కావాలి, నాకు సహాయం చేయవా? ప్రభా మా అబ్బాయికి ఆ సంబంధం కావాలి, సహాయం చేయవా? ప్రభా మా అమ్మాయికి పలానా సంబంధం కావాలి, సహాయం చేయవా అని అడుగుతావు. అప్పుడేమంటాడో తెలుసు? కొన్నిసార్లు నో అంటాడు. నీవు అనుకుంటావు, ప్రభా ఇంత మంచిదాన్ని నో అన్నావయ్యా, అయ్యో అయ్యో అని నువ్వు అనుకుంటే, నీవు అనుకున్న దానికంటే బెటర్ దాన్ని, సంథింగ్ బెటర్ దాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అది నువ్వు పొందుకున్న తర్వాత అప్పుడేమంటావో తెలుసా? అది మిస్ అవటమే మంచిదయ్యా, నేను అనుకున్న దానికంటే శ్రేష్టమైన దాన్ని నువ్వు ఇచ్చావయ్యా అని ప్రభుని స్తుతిస్తావు. ఎందుకో తెలుసా? కీర్తనలో ఒక స్థలంలో రాసి ఉంటుంది, యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించును అని. నీవు అనుకున్న దానికంటే ఉత్తమమైన దాన్ని, సంథింగ్ బెటర్, నీవు అనుకున్న దానికంటే. మన సేవా జీవితంలో మన సంఘంలో జరిగిన రెండు సన్నివేశాలు చెప్తాను. మన మందిరానికి వచ్చే ఒక కుటుంబం, వైఫ్ అండ్ హస్బెండ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. మందిరానికి కాస్త దగ్గరలో ఇల్లు తీసుకొని కొంచెం పరిచర్యకు అందుబాటులో ఉండాలని దరిదాపుగా బిడ్డలు ఓ 10 గృహాల దాకా చూశారు. ఒక గృహం చూసి, అన్నయ్య చాలా బాగుంది అన్నయ్య ఆ ఇల్లు, అసలు ఆ ఇల్లు చూడటంతో మా మనసు దోచేసింది, ఆ ఇల్లు తప్పకుండా దేవుడిచ్చేటట్లు ప్రార్థన చేయండి అన్నయ్య అని ప్రార్థన చేయించుకున్నారు. వెళ్ళారు. 2 రోజుల తర్వాత చాలా నిరాశగా వచ్చారు. ఏంటమ్మా ఏమైందంటే, మేము ఎంతో ఆశపడ్డాం అన్నయ్య, చాలా బాగుంది అన్నయ్య, మేము ప్రార్థన చేసాం, మీరు ప్రార్థన చేశారు అన్నయ్య, అయినా మాకు రాలేదన్నయ్య, చాలా బాధ అయిపోయింది అన్నయ్య, ఇక మాకు ఇల్లు ఇయటమే దేవుని చిత్తం కాదేమో. విన్నారా? మాకు ఇల్లు ఇయటమే దేవుని చిత్తం కాదేమో, ఏం అర్థం కావట్లేదు అన్నయ్య, ఇప్పటికి 7-8 గృహాలు చూసాం, విసిగిపోయామన్నయ్య అన్నారు.
ఆ తర్వాత ఇంకొక ఇల్లు చూశారు. అది చూసి ఏమన్నారు తెలుసా? అబ్బా అన్నయ్య, ఆ ఇల్లు పోవటమే మంచిదైంది అన్నయ్య, ఈ ఇల్లు అంతకంటే బాగుంది అన్నయ్య, ఇది వచ్చేటట్టుగా మీరు ప్రార్థన చేయండి అన్నయ్య, మాకు నచ్చేసింది, వాళ్ళు కూడా ఇస్తామన్నారు, ఇక రేపు మాపు అడ్వాన్స్ ఇద్దాం అనుకుంటున్నాం అని అన్నారు. సంతోషించాం, ప్రార్థన చేశాం. వీళ్ళు అడ్వాన్స్ తీసుకొని ఆ యజమానుడికి ఇచ్చి కాగితాలు రాపిద్దాం అని అనుకొని అక్కడికి వెళ్ళే లోపు ఆ ఓనరు ఆ ఇల్లు ఇంకొకరికి అమ్మేశాడంట. వీళ్ళు ఉసూరుమంట. మన భాషలో చెప్పాలంటే వర్షానికి తడిసిన కోళ్ళు అంటారు చూసారా, వర్షానికి తడిసిన కోళ్ళలాగా భలే బాధతో నిరాశతో వచ్చారు. అన్నయ్య, ఎప్పటికి 9 ఇల్లు తిరిగామన్నయ్య, ఒక్కడు కూడా సెట్ కాలేదు అన్నయ్య, మేము ఎంత ప్రార్థన చేసినా దేవుడు నో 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 అంటున్నాడు అన్నయ్య. అసలు మాకు ఇల్లు ఇయటమే దేవుని చిత్తం కాదేమో, ఎందుకంటే మనం యాత్రికులం, పరదేశం. ఎట్లాంటి అప్పుడు ఈ వాక్యాలే గుర్తొస్తాయి. మనం యాత్రికులం పరదేశులం కదా అన్నయ్య, అందుకని మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నయ్య, దేవుని చిత్తం అసలు మాకు ఇల్లు ఇయటం కాదేమో. అట్లేం కాదమ్మా, దేవుడు నో అన్నాడంటే మనం అనుకున్న దానికంటే ఎస్ సంథింగ్ బెటర్ దేవుడు ఇస్తాడు, మీరు ప్రయత్నం చేయండి అని చెప్తే మొత్తానికి ఆ వెతుకులాటలో ఇంకొక ఇల్లు చూశారు. ఆ ఇల్లు చూసి ఎంత సంతోషంగా వచ్చారంటే, అన్నయ్య ఇప్పుడు మేము చూసిన 9 ఇళ్ళు, అది నచ్చింది ఇది నచ్చింది, ప్రభా ఇది సహాయం చేయంటే నో నో అనుకుంటా వచ్చాడు. ఇప్పుడు చూసిన 10వ ఇల్లు 9 ఇళ్ళ కంటే శ్రేష్టమైన ఇల్లు అన్నా. ఆ యజమాని వెంటనే మా దగ్గర అడ్వాన్స్ కూడా తీసేసుకున్నాడు, అగ్రిమెంట్ కూడా రాయించేసుకున్నాం అన్నయ్య. దేవుడు మేము అనుకున్న దానికంటే చూసిన వాటికంటే ఎస్ సంథింగ్ బెటర్, శ్రేష్టమైన దాన్ని దేవుడు ఇచ్చాడు అన్నయ్య. మొన్న మధ్య హౌస్ డెడికేషన్ జరిగింది. ఆ బిడ్డలు ఎంత సంతోషిస్తున్నారంటే, కొన్నిసార్లు దేవుడు నో అంటే మనం బాధపడతాం, ఆ అబ్బాయి వద్దు, ఆ సంబంధం వద్దు అంటే బాధపడతాం, ఈ సంబంధం వద్దు అని అంటే బాధపడతాం. ఎందుకంటే మనం బాహ్య దృష్టితో చూస్తాం. మీకు తెలుసా, దేవుడు నో అన్నాడంటే నీవు అనుకున్న దానికంటే శ్రేష్టమైన దాన్ని దేవుడు నీకు అనుగ్రహించునుగాక. రాజపేటలో మెదక్ జిల్లా జార్జ్ అన్న వాళ్ళు, అజయ్ అన్న వాళ్ళు సేవ చేసే ప్రాంతంలో మనం అక్కడ సేవ ప్రారంభించినప్పుడు ఒక ఇంటికి దగ్గరలో 200 గజాల స్థలం కొన్ని లక్షల రూపాయలు, కొన్ని వేల రూపాయలకి బేరం ఆడాం. ఆ స్థలం చూడటంతో ప్రభా మంచి స్థలం ఇచ్చావు, 200-300 గజాల స్థలం, మంచి స్థలం ఇచ్చావు ప్రభా, మెయిన్ రోడ్డుకి ఒక 2-3 ఫ్లాట్లు అవతల మంచి స్థలం ఇచ్చావు ప్రభా, నీకు స్తోత్రం అని సంతోషించి ప్రభుని స్తుతించి వచ్చాం. సరే, దానికి అడ్వాన్స్ ఇచ్చి ఆ స్థలం ఎంతవరకు ఉందో చూద్దామని అక్కడికి వెళ్తే ఆ స్థలానికి దగ్గరలో ఒక ఆయన నానాబూతులు తిట్టాడు. ఆ రోజులు మా ఇంటి దగ్గరకు వచ్చి చర్చి పెడతారా, అది ఇది అదిరా మీ నోటికొచ్చినట్టు మాట. నేను అంత దూరాన్ని ఉన్నాను అప్పట్లో. సరే, నేను మౌనంగా ఉన్నాను. ఇక ఆ మాటలన్నీ విన్న తర్వాత మనసు ఆయాసం అయిపోయింది. ప్రభా, ఇప్పటికే కొన్ని నెలలు బట్టి ఈ మందిరం కొరకు, స్థలం కొరకు ప్రార్థన చేశాం, ఇది దొరికినట్టే దొరికింది, వీళ్ళు ఇట్లా అన్నారు, ఏంటి ప్రభా ఇదంతా అని మనసులో కాస్త మనుషులం కదా ఆయాసపడి వచ్చాం. ఆ స్థలం క్యాన్సిల్ అయిపోయింది. అద్భుతం ఏంటంటే ఆ స్థలం క్యాన్సిల్ అయిన తర్వాత ఇప్పుడు మన రాసిపేట మందిరం ఉంది కదా, ఆ స్థలం చూసాం. 300 గజాల స్థలం పోతే 2000 గజాల సువిశాలమైన స్థలాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ చిత్రం తెలుసా? రోడ్డు ప్రక్కనే ఫస్ట్ బిట్టే, రోడ్డు పక్కన ఫస్ట్ బిట్టే, అద్భుతం చూడు, రోడ్డు పక్కన ఫస్ట్ బిట్టే అంతకంటే తక్కువ ధరలు దేవుడిచ్చాడు. నేను అప్పుడు అనుకున్నా, ప్రభా నువ్వు కొన్ని నో అంటావు, మేము తలంచటమే. మేము ప్రార్థన చేసినప్పుడు నో అన్నట్లుగా అనిపిస్తుంది, కానీ మేము ఆశపడిన దానికంటే మీరు నో అంటే సంథింగ్ బెటర్ మీరు ఇస్తారు ప్రభా. ప్రభుని స్తుతించు. మూడవది, మనం ప్రార్థన చేసినప్పుడు మూడో విధానం చెప్పమంటారా? విచిత్రం ఇది కాస్త. మనం ప్రార్థన చేసినప్పుడు he says wait and gives you the best, right? కొన్నిసార్లు నువ్వు ఎంత ప్రార్థన చేసినా వెయిట్, ఎంత ప్రార్థన వెయిట్, ఎంత ప్రార్థన చేసినా వెయిట్. ఈ కాలంలో ప్రజలకు నచ్చని ఏకైక పదం చెప్పండి, వెయిట్. ఒకప్పుడు ప్రజలకు వెయిటింగ్ అంటే అలవాటు ఉండేది. బస్సు వస్తుంది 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 అని వచ్చే ఎర్ర బస్సు కోసం 2 గంటలు కూడా బస్ స్టాండ్లో కూర్చునేవాళ్ళు. ఇప్పుడు 2 గంటలు కాదు కదా, 2 నిమిషాలు కూడా మనం ఆగం. ఇక ఒకవేళ ఓ 10 నిమిషాలు బస్సు ఆలస్యమైందంటే చూడండి చూడండి చూడండి, ఆర్టీసీ డ్రైవర్ మొదలుకొని ప్రధానమంత్రి వరకు వరస పెట్టి ఒకరినొకళ్ళు ఒకరినొకళ్ళు తిట్టుకుంటూ ఉంటాం.
ఈ కాలంలో మనకు నచ్చని పదం వెయిట్, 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 వెయిట్. చూడండి, నిజమే. ఇప్పుడు నూడిల్స్ ఎక్కడ ఏ ఇంట్లో చూసినా నూడిల్సే. ఇడ్లీ అనుకోండి, రాత్రే పిండి రుబ్బాల, పిండి రుబ్బకు మునుపు నానబెట్టాలనుకుంటా, మనకు తెలియదు కదా. ఏమంటారు, అవి ముందు బియ్యం నానబెట్టాల, మినపప్పు అయినా వేసే తమ్ముడు, మినపప్పు బియ్యం నానబెట్టాల, నానిన తర్వాత సాయంత్రం దాన్ని రుబ్బాల, రుబ్బిన దాన్ని మళ్ళీ పులిసిపోయేటట్టు రాత్రి అంతా చేయాలా. చలికాలం వచ్చిందంటే పొలవదంట, మరి దానికేం ఐదారు రోగం. చలికాలం వచ్చిందంటే పిండి పొంగదంట తొందరగా అంటా ఉంటే వింటాం. రైట్, సరే, రాత్రి అంతా పొలయి పెట్టాలా, అది పొంగాల, అప్పుడు పొద్దున్నే ఇడ్లీ. ఎంత ప్రాసెస్. అదే నూడిల్స్ చూడండి, ప్యాకెట్ తీసుకురావటం, వేడి నీళ్ళు వేయటం, బొస పొస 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 పొస, ఇన్స్టెంట్ ఇన్స్టెంట్ 5 మినిట్స్లో అయిపోద్ది అంట కదా. ఈ కాలంలో ప్రజలకు వెయిట్ అనేది ఉండదు. దైవజనమ, ఎప్పుడైనా నీ ప్రార్థనకు దేవుడు ఆలస్యం చేశారు అంటే కలవరపడకు. కుమార్తె వివాహం కొరకు చాలా సంవత్సరాలు ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఎంతకాలం వెయిట్ చేయాలయ్యా, విసిగిపోయావా? ఒక అద్భుతం. దేవుడు వెయిట్ అన్నాడా? The best, the best దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఉద్యోగం వెయిట్, వెయిట్, వెయిట్ అన్నాడా? విశ్వసించు. వెయిట్, వెయిట్, వెయిట్ అన్నాడా? విశ్వసించు. The best, the best, the top most, the best job దేవుడు నీకు నిన్ను ఉబ్బించడానికి నేను ఈ మాట చెప్పట్లేదు. లేఖనాల్లో రాయబడిన మాట, యెహోవా తన ప్రజలకు ఉత్తమమైనది. Good, better, best. Good, better, best. ప్రార్థించిన వెంటనే దేవుడు జవాబిచ్చాడా? గుడ్. నో అన్నాడా? బెటర్. విశ్వసించు. దేవుడు ఎప్పుడైనా వెయిట్ అన్నాడా? ఉత్తమమైన దాన్ని దేవుడు, అత్యుత్తమమైన దాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నేను అనుకుంటా, హన్నమ్మ తల్లి షిలోహు మందిరానికి వచ్చినప్పుడు ఎంతోమంది సాక్ష్యాలు విని ఏడ్చి ఉంటుంది. నా కడుపు ఎప్పుడు పండుతుందా, నా బ్రతుకులో దేవుడు ఎప్పుడు అద్భుతం చేస్తాడా, అలాంటి సాక్ష్యం నేను ఎప్పుడు చెప్తానని ఎదురు చూసి ఉంటుంది. ఎంత ప్రార్థన చేసినా దేవుడు వెయిట్, Wait, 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 wait చేపించి చేపించి దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ప్రఖ్యాతిగాంచిన ఒక గొప్ప ప్రవక్త సమూయేలును ఆ తల్లి గర్భంలో దేవుడు పుట్టించాడు. ఒక్క బిడ్డను అడిగితే ఆ తర్వాత 5 బిడ్డలు, ఒక్క బిడ్డను అడిగితే 6 బిడ్డలను దేవుడు ఆ తల్లికి అనుగ్రహించాడు. ఎందుకో చెప్పమంటారా? దేవుడు వెయిట్ అన్నాడా, the best దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఇంతకాలం ప్రార్థనలకు ఎదురు చూసి చూసి విసికి వేసారిపోయేవేమో. తమ్ముడా, చెల్లి, నా వైపు చూడు. అత్యుత్తమమైన దాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఎందుకో తెలుసా? భక్తుడు ఈ రీతిగా అంటాడు. యెషయా గ్రంథకర్త 64వ అధ్యాయం, యెషయా గ్రంథం 64వ అధ్యాయంలో రాయబడిన ఓ దివ్యమైనటువంటి మాట చూడండి. తన కొరకు కనిపెట్టుకొని వాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు నే కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. Praise the lord. ఏమంటాడు? తన కొరకు కనిపెట్టుకుని వారి విషయమై నీవు తప్పక కార్యం చేస్తావయ్యా. తప్పక కార్యం చేసే నీలాంటి దేవుడు ఇంకొకరున్నారని ఎన్నడూ ఎప్పుడు ఎక్కడ మేము వినలేదయ్యా అంటాడు. కీర్తనకర్త దావీదు గారే ఇదే మాట, ఇలాంటి మాటే అంటాడు. నీ కొరకు కనిపెట్టుకుని వారిలో ఎవ్వడు సిగ్గునందడు. చెల్లి, తమ్ముడా, విసిగిపోక వేసారిపోక దేవుని సన్నిధిలో ప్రార్థించేయి. ప్రార్థించటం నీ పని. He says yes and he gives what you want. He says no and he gives you something better. He says wait and ఆ కార్యం దేవుడు మీ జీవితంలో జరిగిస్తాడు. వెయిట్ అన్నాడా, the best దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. నీ పని ఒక్కటే, ఆయన ప్రార్థనలు ఆలకించువాడు అని విశ్వసించి ఈరోజు కాకపోయినా రేపు నా ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు, రేపు కాకపోయినా మరుసటి రోజు నా ప్రార్థనకు జవాబిస్తాడని విశ్వాసంతో సాగిపో. ఆయన పేరుకు తగినట్లుగా, ఆయన నామ ఘనత కొరకై, ఆయన నామ సార్థకత కొరకు నీ ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిచ్చునుగాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను, అందరు కళ్ళు మూసుకోనండి. తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ వాక్యం విన్న బిడ్డల్లో ఎవరు ఏ ఏ విషయాల కొరకు ప్రార్థన చేస్తున్నారో ప్రార్థనలు ఆలకించు దేవుడు అని మీ పేరయ్యా. ఈ బిడ్డలు చేస్తున్న ప్రతి ప్రార్థనకు మీరు జవాబిచ్చుదురుగాక. ప్రతి ప్రార్థనకు మీరు ప్రత్యుత్తరం ఇచ్చుదురుగాక. ప్రతి ప్రార్థన మనవి మీరు అంగీకరించుదురుగాక. అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా కార్యాలు చేయగలిగిన మీరు ఈ బిడ్డలు ప్రార్థన చేసిన దానికంటే అత్యధికమైన కార్యాలు మీరు చేసి the best నీ బిడ్డలకు అనుగ్రహించి నీ పిల్లల తలలు పైకెత్తి మహిమ పొందు. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.